అందరికీ ప్రైజ్ లార్డ్. మే 29 ఈరోజు దేవుని వాగ్దానము, నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. లేవీకాండము 25వ అధ్యాయము 21వ వచనము. ఎవరైతే దేవుని ఆజ్ఞలను హృదయపూర్వకముగా అనుసరిస్తారో వారి జీవితాలలో ఈ వాగ్దానం తప్పకుండా నెరవేరుతుంది. నేడు చాలామంది ప్రభువును అంగీకరిస్తారు కానీ ఆయన ఆజ్ఞలను అనుసరించుటలో విఫలమైపోతున్నారు. దేవుని దీవెన నీకు కలగాలి అంటే ఆయన ఆజ్ఞలు హృదయపూర్వకముగా సంతోషంగా నీవు లోబడి అనుసరిస్తే ప్రభు దీవెన తప్పకుండా నీకు లభిస్తుంది. అబ్రహాము దేవుడు చెప్పిన ఆజ్ఞలను అనుసరించాడు. ఆదికాండం 24వ అధ్యాయంలో అన్ని విషయములలో అబ్రహాము ఆశీర్వదించబడినట్లు మనకు కనిపిస్తుంది. కారణం ఒక్కటే, అబ్రహాము అన్ని విషయములలో దేవునికి లోబడి జీవించాడు గనుక గొప్ప దీవెనలు అనుభవించాడు. ప్రియమిత్రమా, ఎంతో కాలంగా నన్ను ఆశీర్వదించు ప్రభువా అని నీవు అడుగుతున్నావు కదూ. ఆశీర్వాదం లభించాలి అంటే, దీవెన నీవు పొందుకోవాలి అనుకుంటే హృదయపూర్వకంగా దేవుని ఆజ్ఞలకు లోబడు. తప్పకుండా దేవుని ఆశీర్వాదం నీకు కలుగుతుంది. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.